కెప్టెన్ వీర రాఘవరెడ్డి జయంతి హబ్సిగూడ స్ట్రీట్ నంబర్ ఎనిమిదిలోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాజీ ఎమ్మెల్యేలు ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ బేతి సుభాష్ రెడ్డి కెప్టెన్ వీర రాఘవరెడ్డి కుటుంబ సభ్యులు బీజేపీ నాయకులు కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందిన కెప్టెన్ వీర రాఘవరెడ్డి ఆశయ సాధన కోసం ప్రతి యువకుడు ముందుండి పోరాడాలని రామచంద్రరావు కోరారు వారితోని ఇక్కడ వర్దంతి నాడు మేము నివాళి అర్పణ అర్పించడానికి వచ్చాము మరి వారి ఒక నివాళిలో ఈరోజు అర్పించి మనందరికీ కూడా మార్గదర్శంగా దేశం కోసం త్యాగం చేసేటటువంటిగా ఏదైతే నేషన్ ఫస్ట్ అనేటటువంటి ఆలోచన రావాలని చెప్పేసి అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తూ ఉన్నాను ఆపరేషన్ సింధూరు మీద ఏదైతే చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మన హైదరాబాద్ తెలంగాణ మొత్తం కూడా గర్వపడేలాగా కార్గిల్ వీరుడు రోజు ఉగ్రవాదుల్ని ఎక్కడ స్థవరాలున్న తెలుసుకొని తొతగా పోయే ఉగ్రవాన్ని షహీద్ అయినటువంటి ఆత్మ ఆహుతికి పాడినటువంటి కెప్టెన్ వీర్ రాజారెడ్డి గారు వారి యొక్క విగ్రహం అప్సిగూడలో స్ట్రీట్ నెంబర్ ఎయిట్తో పెట్టడం జరిగింది ఈ వీధి పేరు కూడా అప్పుడు ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే ఎన్వేస ప్రభాకర్ గారి యొక్క ప్రోత్సాహంతో ఇక్కడ కెప్టెన్ వీర రాజారెడ్డి ఈ యొక్క పేరు పెట్టడం జరిగింది ఈ యొక్క వీధికి అదేవిధంగా త్వరలో ఒక పార్క్ కూడా నిర్మాణం అవుతుంది వీర్ రాజారెడ్డి గారి యొక్క చరిత్రతో వారి త్యాగాలతో మన యువత భారతదేశం పట్ల ఈ యొక్క దేశ ఒక సంస్కృతి పట్ల దేశ భద్రత పట్ల మనము ఒక దేశభక్తిగా తయారయ్యే విధంగా ఉండాలి అని చెప్పేసి కూడా మనకు వారి యొక్క త్యాగం మనకు నేర్పుతా ఉంది ఈరోజు సన్నిహితులపైన అనేక మంది వీర సైనికులు మన ఒక దేశాన్ని కాపాడటంలో అనేక మంది త్యాగాలు ఇచ్చారు త్యాగమూర్తులు ఇచ్చారు అందులో కొండ మన వీర్రాజారెడ్డి గారు మన ప్రాంతానికి చెందడము అదేవిధంగా హత్సగూడ ప్రాంతానికి చెందడం